ఓలమ్మో.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు మనం ఈ గేట్ చూడండి
ఒరే
ఎక్కడున్నామంటే ఇది highway
NH 30,
NH 30.
NH 30 almost Prayagraj నుండి వెళ్ళి 70 కిలోమీటర్ల తర్వాత.
చూడండి ఇప్పుడు మీకు చూపిస్తాను మన ప్రయాగరాజ్కి నాగ్పూర్కి ఎన్ని కిలోమీటర్లు ఉందో.
రెవో 81, 116 అది 40.
చూడండి మనం రేవా కాడికి వెళ్ళాలి, 81 కిలోమీటర్స్.
ఈ ట్రాఫిక్ను చూసి దృష్టిలో ఉంచుకొని అయోధ్య కానీ కాశీ కానీ ట్రిప్లు ప్లాన్ చేసుకో.
గట్టిగా చెప్పరాదురా బాబు ఈ ట్రాఫిక్ చెప్పు.
ఈ ట్రాఫిక్ని ఉద్దేశించుకొని కాశీ మరియు అయోధ్య ప్లాన్స్ ఉన్న మేము క్యాన్సిల్ చేసుకొని తిరుగు ప్రయాణం పట్టాము కరీంనగర్కి. ఇది మీరు గమనించినట్లయితే ఎక్కడికక్కడ పోలీసులు కంట్రోల్ చేస్తూ ఉన్నా కానీ 70+ కిలోమీటర్స్ ఆల్రెడీ మేము వచ్చాము. అయినా అది ఒక్క వెహికల్ కూడా మూవ్ అవ్వట్లేదు. ప్రశాంతంగా వాళ్ళు కార్లు బంద్ చేసుకొని ఎక్కడోళ్ళు అక్కడ రిలాక్స్ అవ్వడం బెటరు, వెహికల్స్ బంద్ చేసుకొని. చూడండి ఒక వెహికల్స్ కూడా మూవ్ అవుతలేదు.
వీకెండ్స్ వల్ల ఆపేసి.